Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Mee Jessie Tho. చూస్తున్నారు కదా, మీ ముందు ఒక అద్భుతమైన మసాలా పౌడర్ కనపడుతుంది. ఇది నేను తయారు చేసిన homemade garammasala. Non veg కర్రీస్లోకి నేను ఈ మసాలా పౌడర్ని వాడుతూ ఉంటాను. ఏ నాన్ వెజ్ కర్రీకైనా సూపర్ టేస్ట్ని, సూపర్ ఫ్లేవర్ని ఈ మసాలా పౌడర్ తీసుకొస్తుందండి. చేయడం అయితే చాలా ఈజీ. ఈ హోమ్ మేడ్ garammasala ముందు మనకి బయట దొరికే ఏ పౌడర్ కూడా సాటి రాదంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంటుంది దీని ఫ్లేవరు. నేనైతే ఒక 100 గ్రామ్స్ ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ పౌడరు ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుందండి 1 కేజీ చికెన్కి కానీ మటన్కి కానీ. సో ఈ పౌడర్ నాకు చాలా కాలం అయితే వస్తుంది. అయితే దీని తయారీ విధానం చూసే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. నేను సుమారుగా ఒక 100 గ్రాముల గరం మసాలాని ప్రిపేర్ చేసుకున్నానండి. దానికోసం నేను ధనియాలు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు ధనియాలు. హాఫ్ కప్ అంటే మన కొలతలో ఇవి ఒక 25 నుంచి 30 గ్రాముల ధనియాలండి. తర్వాత ధనియాలలో సగం షాజీరా వేసుకున్నానండి. ధనియాలు ఎన్ని వేసుకున్నానో దాంట్లో సగం షాజీరా వేసుకున్నాను. తర్వాత దాల్చిన చెక్క ముక్కల్ని తీసుకున్నానండి. ఇవి ఇందాక మనం ధనియాలు వేసుకున్న కప్పులోనే సగం కప్పు తీసుకున్నాను. తర్వాత లవంగాలు కూడా తీసుకొని ఇందులోకి వేస్తున్నానండి. ఇవి క్వాంటిటీ వచ్చేసి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత ఉంటాయండి, ఒక 10 గ్రాములు ఉంటాయి. తర్వాత అనాస పువ్వుని తీసుకున్నానండి. స్టార్ ఎనీస్ అంటారు కదా, దాన్ని తీసుకున్నాను. ఇవి ఒక 10 వరకు వేసుకున్నానండి. అనాస పువ్వు వేసుకున్న తర్వాత జాపత్రిని తీసుకున్నానండి. జాపత్రిని ఒక 4 తీసుకొని వేసుకున్నాను. ఇది ఘాటు కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 4 అయితే మనకి సరిపోతుంది. తర్వాత మరాఠీ మొగ్గల్ని ఒక 4 వేసుకున్నానండి. అలాగే ఒక 4 పెద్ద యాలకుల్ని తీసుకున్నాను, నల్ల యాలకుల్ని. తర్వాత యాలకుల్ని వేసుకుంటున్నానండి. ఒక 10 నుంచి 12 యాలకుల్ని వేసుకుంటున్నాను. అలాగే జాజికాయను ఒక సగం ముక్కను తీసుకొని 2 సగాలుగా చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. మొత్తం జాజికాయ అయితే అవసరం లేదండి, సగం అయితే సరిపోతుంది.
తర్వాత ఒక 5 నుంచి 6 బిర్యానీ ఆకుల్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ పువ్వు అంటారు కదండి, దీన్ని కూడా వేసుకోవాలి. ఇది వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని ఒక స్పూన్ అంత క్వాంటిటీలో, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత క్వాంటిటీలో వేసుకున్నాను. దినుసులన్నీ ప్యాన్లోకి వేయడం అయితే అయిపోయిందండి. ఇవన్నీ ఒకసారే వేసేసుకొని నేను తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి దగ్గరుండి చక్కగా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ యూనిఫామ్గా వేగాలండి. అంటే కొన్ని వేగి కొన్ని వేగకుండా అలా కాకుండా వీటిని చక్కగా కలుపుతూ దగ్గరుండి వేయించుకుంటే సువాసన అదిరిపోతుందండి. నేనైతే వీటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ వేయించుకోవాలి. దినుసులన్నీ అయితే ఇలా చక్కగా బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి తర్వాత నేను వీటిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని చూపిస్తాను. మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకోండి, అప్పుడే మనకు garammasala అనేది ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేను కొంచెం బరకగా ఈ గరం మసాలాని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే మనకు మసాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మా ఏరియాలో బాగా వైరల్ ఫీవర్స్ ఉండటం వల్ల నాకు రీసెంట్గా కోల్డ్, కఫ్ అలాగే వైరల్ ఫీవర్ వచ్చిందండి. అందుకే గొంతు ఇలా మారిపోయింది. ఈ garammasala పౌడరు నేను యూజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత నాకు బయట కొన్న గరం మసాలాల ఫ్లేవరు అస్సలు నచ్చట్లేదండి. ఈ గరం మసాలాని నేను అన్ని రకాల నాన్ వెజ్ డిషెస్లోకి వాడుతూ ఉంటాను. ఈ కాలంలో, చలికాలంలో కానీ, అలాగే వర్షాలు పడేటప్పుడు, సీజన్ మారేటప్పుడు కానీ, మనకి దగ్గు జలుబు వచ్చినప్పుడు మనకి చక్కగా సూప్స్లోకి garammasala కొంచెం వేసుకొని మనం సూప్స్ కానీ ఏమైనా నాన్ వెజ్ డిషెస్ కానీ వేడివేడిగా తీసుకుంటూ ఉంటే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అలాగే గొంతుకు కూడా హాయిగా ఉంటుంది. ఈ రెసిపీ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ కామెంట్స్ని పోస్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సూపర్ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching friends. Keep smiling, take care, bye and please stay tune to Mee Jessie Tho.